ఎప్పుడు యావర్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండ్ ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా ఈయన చాలా పాపులర్ అయ్యి మనల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు వి విష్ ఓన్లీ ద బెస్ట్ ఫర్ యు అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు బాగున్నా అచ్చా ఎలా ఉంది ది ట్రైలర్ నచ్చిందా ఆహాహాహా ఆ కోసమే యూ హ్యావ్ టు కమ్ టు థియేటర్స్ ఓకేనా పక్కా ఓకే ష్యూర్ ఏంటి లేదు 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 అది థియేటర్లో చూడండి అది సస్పెన్స్ ఉంది అందుకే నేను రాలేదు ఇది ట్రైలర్లో ఓకే కదా టీజర్లోని ఎన్ని డైలాగ్స్ చెప్పమంటున్నారు అమ్మ ఆల్రెడీ చూశారు కదా ఎందుకు అది కావాలా థియేటర్లో చూడండి అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనంద్ బ్రో ఆనంద్ బ్రో లవ్ హీజ్ ఐ ఆల్సో యావర్ గారు ప్లీజ్ మీరు ఆ టీజర్ లో ఎండ్ డైలాగ్ చెప్తే చాలా ఆనందిస్తాం మేము ప్రామిటింగ్ కావాలా మా అందిస్తాడు యా ప్లీజ్ ఎందుకు వీడు మర్చిపోయి నా నుంచి చెప్తాను చూడండి నాకు తెలుసు అన్నీ తెలుసు నాకు కానీ సరే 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 థియేటర్లో చూడండి అది సస్పెన్స్ ఉంది థియేటర్లో చూడండి ఓకే సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనంద్ బ్రో ఫార్ సపోర్టింగ్ మీ బికాస్ ప్రతి ఓకే సో వుడ్ లెట్ మీ టు టాక్ థ్యాంక్ యూ సో మచ్ సో ఐ థింక్ దాట్ యూ గైజ్ ఓంట్ లెట్ మీ టు టాక్ సో మీరు ఫ్యాన్స్ కదా ఫ్యాన్స్ కదా సో లెట్ మీ టాక్ ఫస్ట్ లెట్ మీ టాక్ ఫస్ట్ యా సో సో మరి సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆనంద్ బ్రో ఉదయ్ సార్ అండ్ ఆర్ ప్రొడ్యూసర్ గారు ఫర్ గివింగ్ మీ దిస్ లవ్లీ ఆపర్చునిటీ ఎందుకంటే బిగ్ బాస్ తర్వాత ఇది నా ఫస్ట్ మూవీ అండ్ ఇది ఇంపార్టెంట్ క్యారెక్టర్ నేను ప్లే చేస్తున్నా ఈ మూవీలో అండ్ ఐ విష్ దాట్ ఇట్ బికమ్ అ బ్లాక్ బస్టర్ హిట్ అండ్ స్పెషల్ స్పెషల్ థ్యాంక్స్ ఫ్రమ్ బాట్ ఆఫ్ మై హార్డ్ టు ఆనంద్ బ్రో బికాస్ అది సీన్ అది వాటలు నేను చెప్పాను కదా ఆ టైంకి సో I was smoking. I was smoking two, three, four to five, ten cigarettes. But uh, my head started roaming and all. So spinning. But the thing is, he was like very calm. Yaver, calm, calm, calm. No problem. Take your takes and do. So he's like very supportive kind of actor and he's a big actor. And while working with him, he doesn't make me feel that he's a big actor or something like that. He's like very comfortable while uh, I was shooting with him. I'm uh, really thankful to Anand bro and really, really, really sharing a screen space with Anand bro is something else. To be very frank because this is my first big movie after Big Boss and, uh, and that also I'm doing with Anand bro. That is hats off and uh, really I thank God. ఐ గాట్ దిస్ ఆపర్చునిటీ అండ్ ఇన్షాల్లా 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 మెనీ మోర్ టు కమ్ అండ్ నీడ్ యువర్ ప్రేయర్స్ నీడ్ యువర్ సపోర్ట్ నీడ్ యువర్ లవ్ స్ప్రెడ్ లవ్ ఆ మూవీకి ఆ మూవీకి మన మూవీకి ప్లీజ్ చూడండి థర్టీ ఫస్ట్ థియేటర్కి వస్తుంది థియేటర్లో ప్లీజ్ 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 చూడండి అండ్ మేక్ అ బ్లాక్ బస్టర్ హిట్ లైక్ బేబీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ యావర్ గారు అండ్ మొత్తానికి డైలాగ్ అయితే చెప్పలేదు గుర్తుపెట్టుకుంటారు మిమ్మల్ని మీకు తెలియదు మా వాళ్ళ గురించి ఓకే అండ్ ఇప్పుడు ఇమాన్యువల్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం కాదు ముందు మీరైనా డైలాగ్ చెప్పి స్టార్ట్ చేస్తారా తప్పకుండా లేదు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అండ్ మీడియా వాళ్ళందరికీ మీడియా మిత్రులందరికీ థ్యాంక్ సో మచ్ అండి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు ఆ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న ట్రైలర్ నచ్చిందా చిన్నప్పుడు నువ్వేమవుతావురా అని టీచర్లు ఇప్పుడు నిన్ను అడిగితే నువ్వు పోలీస్ అవుతా కానీ నేను లేచి కాదు మేడం ఈడు తొంగ అవుతాను అది మామా నీ మీద నాకున్న నమ్మకం సో ఎస్ హీరో ఇంకా పెద్ద హీరో అవుతారు మీ ఆశీస్సులతో థ్యాంక్ యూ సో మచ్ మమ్మల్ని అందరూ ఆశీర్వదించడానికి వచ్చినందుకు ఇంత వానలో కూడా అండ్ మా సినిమా చాలా అంటే చాలా బాగుంటుంది ఒక సపరేట్ కామెడీ టైమింగ్ ఉంటుంది సినిమా మొత్తం మీరు హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా నవ్వుకోవచ్చు ఓ టూ అండ్ హాఫ్ అవర్స్ మా ఉదయ్ శెట్టి గారు ఓ స్పెసిఫిక్ కామెడీ టైమింగ్ ఉన్న డైరెక్టర్ చాలా బాగుంటుంది అండ్ కామెడీ టైమింగ్ అదే మీరు స్క్రీన్లో చూస్తారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ అన్న నన్ను నమ్మి ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆనందన్న లవ్ ఈ సినిమాలో నాకు తెలిసి ఇద్దరు హీరోయిన్లు కాదు ముగ్గురు హీరోయిన్ల మూడో హీరోయిన్ నేనే సో ఆనందన్నతో నాకు అంత కెమిస్ట్రీ ఉంటుంది ఈ సినిమాలో అది మీ అందరూ చూస్తారు కూడా బ్యాచ్ బేసిక్గా మీ బ్యాచ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు కదా ఏం చేసినా సపోర్ట్ చేసే ఫ్రెండ్ ఒకవేళ చేద్దాం రా నేను ముందుకు నెట్టే ఫ్రెండ్ అది నేనే ఈ సినిమాలో మే ఇద్దరం అలా ఉంటాం ఆ బాండింగ్ అలా ఉంటుంది మీ బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ గుర్తుకొస్తాడు ఈ సినిమా చూసేటప్పుడు అలా ఉంటుంది మా బాండింగ్ సో థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ థర్టీ ఫస్ట్ థియేటర్లో రాబోతుంది మా సినిమా సో తప్పకుండా వెళ్ళి అందరూ చూసి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇమాన్యుయల్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అప్పుడు షూట్ జరిగే టైంలో ప్రతిరోజు చెప్తూ ఉండేవాడు హీజ్ మై బెస్ట్ ఫ్రెండ్ సో చాలా బాగుంది నా క్యారెక్టర్ ముందు అవ్వాల్సింది బేబీ తర్వాత ఇంకా అన్నకి అంతకు మించి బ్లాక్ బస్టర్ అవుతుంది ఇది అని చెప్తూ ఉండేది చాలా హార్డ్ వర్క్ చేస్తారు అన్న అని విష్ ఓన్లీ ద బెస్ట్ ఫర్ యూ ఆనంద్ గారు అండ్ ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా నయన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా అందరికీ నమస్కారం media Mitralu, andarki thank you for coming and gracing this event and uh, vijay prasad garu sai rajesh garu and uh, Vamsi garu is not here he left already but thanks to everyone for coming and supporting us and uh, all the fans i want i won't say anand's fans because vijay garu and Anand's both fans so they were kinda fans thank you for coming and showing all your love to us and uh, in this my character has like a lot of shades you'll see that in the movie but I would like to thank Uday Garu for giving this opportunity to me and uh, Vamsi Garu, Kedar Garu, Anurag Garu for taking such good care of the project and Anand has been a really sweet and humble person he makes sure that everyone is comfortable on sets never ever felt that he you know like he belongs to the a big family rowdy family and uh, <laughs> you all are family right <laughs> so this movie has like a lot of lot of lot of uh, shades and whatever characters we see in this movie good bad sweet spicy everything like i would say that anand's character has every character ka 1% in his character so you will enjoy this movie a lot i'm sure about it and i hope you all go and watch this movie in the theaters on 31st may and thank you for coming thank you for having us here thank you so much nayan garu